Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ గోధుమ పిండితో బిస్కెట్లు. గుల్లగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే ఉందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా హెల్తీగా ఒక నెల పాటు నిలవ ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ గోధుమ పిండి బిస్కెట్ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ముందుగా గోధుమ పిండి బిస్కెట్కి ఒక కప్పు తీసుకుందాము. మనం రైస్ కుక్కర్లో వాడుకుంటాం కదా కప్పు, ఆ కప్పు అనమాట. నేను వచ్చేసి ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 2 కప్పులు అయితే తీసుకుంటున్నాను. చూడండి, 2 కప్పులు అయితే తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ కప్పు అయితే షుగర్ పౌడర్ వేసుకుందాం. మనం తీపి తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువగా తక్కువగా కానీ వేసుకోవచ్చు. నేను ముందుగా షుగర్ పౌడర్ అయితే తీసుకున్నాను. మనకి ఎక్కువ అయితే అంత అవసరం లేదు, షుగర్ లైట్గా ఉంటేనే సరిపోతుంది. చూడండి, అరకప్పు అయితే ఇందులోనే వేసుకుంటున్నాను. అరకప్పు షుగర్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా యాలక్కుల పొడి వేసుకుంటున్నాను. మీ కాడ వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. యాలక్కుల పొడి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి కరిగించైనా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వాడుకోవచ్చు, డాల్డా అయినా వాడుకోవచ్చు, పామ్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. గోధుమ పిండి హెల్తీగా బాగుంటుంది. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో బాగుంటుందని నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసుకొని ఇప్పుడు అంతా మనం కలిపేసుకుందాం. కరిగించైనా వేసుకోవచ్చు, కరిగించుకోకపోయినా పర్లేదు. చూడండి, రూమ్ టెంపరేచర్లో ఉంది కాబట్టి ఇలా బాగా మనం చేతితో కలుపుకుంటే బాగానే మనకి కలిసిపోతుంది. అంత ఒకసారి బాగా కలిసేటట్టు మనము బాగా ఈ నెయ్యి పిండిలో బాగా కలిసిపోయి ఇలా పట్టుకుంటే మనకు ఉండలా రావాలి. అప్పటి వరకు బాగా కలిపేసుకుందాం. చూడండి, బాగా ఇలా అయితే కలిపేసుకోవాలి. చూడండి, అంత బాగా ఇలా ఉండపడితే ఉండలా రావాలి. అప్పుడే మనకి బిస్కెట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గట్టిగా మనము పూరి పిండి కంటే ఇంకొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. మళ్ళీ మనకి ఎక్కువ స్మూత్గా కూడా ఉండకూడదు, పిండి అయితే గట్టిగా ఉండాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ గట్టిగా మనం పూరి పిండి కంటే కొద్దిగా గట్టిగా అయితే కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి బిస్కెట్లు చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత గట్టిగా అయితే ఉంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం.
5 మినిట్స్ తర్వాత మూత చూద్దాము. చూడండి, ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా వచ్చినారు కదా. మళ్ళీ ఇంకోసారి ఇలా మర్దన చేసుకుందాం. కొద్దిగా బాగా స్మూత్గా వచ్చే వరకు ఒక 2 నిమిషాలు ఇలా మర్దన చేసుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక 2 భాగాలుగా చేసుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకుందాం. కొద్దిగా పొడిపిండి చల్లుకొని రోల్ చేసుకుందాం. కొద్దిగా పొడిపిండి చల్లుకుంటే మనకు అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని కొద్దిగా మందంగా రోల్ చేసుకోవాలి. ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ మందంగా కాకుండా ఒక అర ఇంచి అంగుళంతో మనం కట్ చేసుకోవాలి, రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా కావాలంటే మనం పెద్దదిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం బిస్కెట్ కట్టర్ కానీ ఒక బాటిల్ మూతలు ఉంటాయి కదా, దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. అన్నీ అయితే కట్ చేసేసుకుందాం. చాలా ఈజీ, చాలా బాగుంటుంది. పిల్లకాయలకి స్నాక్స్గా కానీ మనకు టీ టైంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అంత ఈ విధంగా కట్ చేసుకొని తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. అన్నీ అయితే తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిగిలిన పిండిని కూడా మనం ఇంకా కొద్దిగా పిండి తీసుకొని మళ్ళీ ఇది కూడా రోల్ చేసుకొని సేమ్ అలాగే బిస్కెట్లు చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇంకొకటి కూడా చేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. ఈ మందంలో అయితే ఉండాలి, అప్పుడే మనకు బాగా వస్తుంది బిస్కెట్. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్లో అన్నీ మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా పెట్టేసాను. లైట్గా హీట్లో ఉండాలి, ఎక్కువ ఆయిల్ హీట్లో ఉండకూడదు. ఇప్పుడు అన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, లైట్గా బబుల్స్ రావాలి, అప్పుడే మనకి కుకీస్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అన్నీ అయితే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకుందాం. మనకి ఎన్ని పడతాయి అన్ని అయితే వేసేసుకుందాము. లైట్గా ఫ్రై అవ్వాలి. మంటని మీడియంలోనే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు పెట్టుకోకూడదు. చూడండి, లైట్గా బబుల్స్ వస్తుంది కదా, ఈ విధంగా రావాలి. నెమ్మదిగా మనకు మంచి కలర్ వచ్చిన తర్వాత తిప్పుకుందాం. ఇంతలోకైతే తిప్పకూడదు, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత అన్నీ పైకి వచ్చేస్తున్నాయి కదా. ఇంకా మనకి కింద కూడా కొన్ని ఉన్నాయి చూడండి. అన్నీ పైకి వచ్చిన తర్వాత తిప్పి వేసుకుందాం.
చూడండి, అన్నీ అయితే పైకి వచ్చేసాయి కదా. నెమ్మదిగా చూడండి ఎంత బాగా అయితే పైకి వచ్చాయో. ఇప్పుడు అన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పి వేసుకుందాం. మంటని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో అయితే అసలు పెట్టకూడదు, లేకపోతే లోపల మెత్తగా ఉండిపోతాయి, పైన అయితే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు అన్నీ తిప్పేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ అన్నీ ఈక్వల్గా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి బబుల్స్ అన్నీ కొద్దిగా ఆగిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ కూడా రావాలి. చూడండి, ఇంకా కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, ఇలాంటి మంచి కలర్ అయితే రావాలి. మంచి కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడైతే మనం తీసేద్దాం. ఇంకా మనకి ఆరే కొంది బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అన్నీ తీసేద్దాం. అయితే తీసేసాను. ఇంకా మిగతా కూడా అన్నీ ఇదే విధంగా వేసేసుకుందాం. సేమ్ ఇవి కూడా అదే విధంగా అదే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, అన్నీ అయితే కాల్ చేసాను, ఎంత బాగా వచ్చాయో. మనం బయట తెచ్చుకోకుండా పిల్లలకి హెల్తీగా ఏ విధంగా గోధుమ పిండితో బిస్కెట్ చేసి కనుక పెట్టామనుకో, ఒక డబ్బాలో వేసి పెడితే ఒక నెల అయినా నిల్వ ఉంటాయి. పిల్లలకి చాలా హ్యాపీగా తినేస్తారు. మనకి టీ టైంలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching.